మినిస్ట్రీ ఇంకా నాకు తెలిసి లేదు, ఒకటే ఉంది ఖాళీగా.
హ్మ్. ఏంటది?
కాదు కాదు, ఒక అంటే నెంబర్ ఎలిజిబుల్ నెంబర్లో ఒక సీటు ఖాళీగా ఉంది, ఒక మంత్రి పోర్ట్ఫోలియో
యాహ్! అంటే హ్మ్. హుహు. స్పీకరు?
అయిపోయింది కదా, అయ్యన్న పాత్రుడు గారు అయిపోయారు కదా.
హ్మ్. అదే అయిపోయింది. హుహుహుహు.
ఒక మంత్రి ఖాళీగా ఉంది, అది నాకు వస్తుందని నేను పాయింట్ వన్ పర్సెంట్ కూడా అనుకోవట్లేదు. నేను ఎలా మాట్లాడా, నాకు మంత్రి పదవి వస్తుందన్న నమ్మకం అయితే లేదు. వచ్చుంటే ముందే వచ్చి ఉండాలి.
హ్మ్.
ఇరవై ఆరు సీట్లు ఉన్నప్పుడు రాని మంత్రి పదవి ఒకే ఒకటి ఖాళీగా ఉన్నప్పుడు వస్తుందని అనుకోవటం మరి టూ మచ్ అనిపిస్తాను.
హుహు. హ్మ్. సార్, మీరు ఎన్నో విషయాలు పాజిటివ్‌గా చెప్తూ ఉంటారు కదా! ఈ విషయంలో కూడా కొంచెం పాజిటివ్‌గా ఉంటే తప్పులేదేమో. వచ్చినా రాకపోయినా.
పాజిటివ్గా ఉంటే తప్పులేదు కానీ, సో కళ్ళెదురుగుండా కళ్ళకు కట్టినట్టు పాస్ట్ ఎక్స్పీరియన్స్లు అన్నీ చూసి అంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ ఆశిస్తే మళ్ళీ నిరాశ మిగులుతుంది. అప్పుడైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను మంత్రి అవుతానని అనుకున్నాను. ఎందుకంటే ప్రజల్లో నా ఫీలింగ్ ఉంది, ఇతను ఓటమికి ప్రధాన one of the main reason నేనని.
హ్మ్.
ఆ ఫీలింగ్ టు సమ్ ఎక్స్టెంట్ నాకు ఉంది, అది నిజం కూడా.
హ్మ్. హ్మ్.
బట్ ఏమో నా బలమే నా బలహీనత ఏమో అనుకున్నా అప్పుడు.